శ్రీం గురుదత్త ఆత్మీయులందరికీ స్వాగతం. చాలామంది అడుగుతున్నటువంటి ఒక క్వశ్చన్ ఏంటంటే, కర్ణ విద్యలలో ఏ విద్య చేయాలి గురుగారు, ఏ విద్య చేస్తే మనకు తొందరగా ఫలిస్తుంది, తర్వాత మనకు ఇబ్బంది కాకుండా ఉంటుంది అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సరే, ఒక వీడియో చేయాల్సినటువంటి అవసరం వచ్చింది అని చెప్పేసి అనిపించింది. ఈ కర్ణ విద్యలలో వాస్తవంగా చెప్పాలంటే అతి శీఘ్రంగా శక్తివంతంగా మనకు ఉపయోగపడేటువంటి విద్య, శీఘ్రంగా ఫలించేటువంటి విద్య కూడా కర్ణ పిశాచి విద్య. చాలామంది గతంలో ఈ విద్యను చేసి, ఈ రోజులలో కూడా ఈ విద్యను చేసి ఫలితాలు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే జనరల్గా ఎవరే కానీ ఈ కర్ణ పిశాచి విద్యలు ఎందుకు చేస్తారు?